Hello friends, welcome to ELIP Property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో లొకేట్ అయి ఉన్న ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఒక semi furnished triplex resale villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే బాచుపల్లి సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్ కనెక్టివిటీ లొకేట్ అయి ఉన్న గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు ట్రిప్లెక్స్ విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఫోర్టీన్ ఏకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు టూ ట్వంటీ villas అయితే లొకేట్ అయి ఉన్నాయి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి East facing విల్లా అండి. Triplex villa property. Total built area వచ్చేసి four thousand three hundred square feet. Ground లెవెల్లో మనకు out side parking space, entrance నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే living area, dining space, open kitchen, పూజా గది, guest bedroom with attached washroom and utility space అనేది మన గ్రౌండ్ లెవెల్ ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారండి. And semi furnished interior wood work ఉన్న కండిషన్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ బాచుపల్లి లొకేషన్లో ఎవరైతే విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకునే ఆప్షన్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ మెయిన్ కమర్షియల్ రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఈ విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ విల్లా ప్రాపర్టీ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి two thou two hundred and twenty two రెండు వందల ఇరవై రెండు గజాలు అండి. ఆ రెండు వందల ఇరవై రెండు గజాలు east facing main entrance, four thousand three hundred square feet, నాలుగు వేల మూడు వందల స్క్వేర్ ఫీట్ అండి. అండ్ ఈ గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు club house amenities, outdoor indoor amenities అయితే ఇందులో ప్రొవైడ్ చేశారు. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టోటల్ విల్లా ప్రాపర్టీ అంతా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. విల్లా అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో లివింగ్ ఏరియాలో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. విల్లా ప్రాపర్టీలో మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఈ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో సెమీ కమర్షియల్ జోన్ అయితే లొకేట్ అయ్యి ఉంది. అండ్ రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగిన లొకేషన్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ గ్రౌండ్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. స్టేర్స్ దగ్గర మనం చూడండి, ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ ఇందులో మనకి ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారో ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. అండ్ ప్రాపర్టీ కండిషన్ కూడా చాలా బాగుంది.
ఇది మనకు ఫార్మల్ లివింగ్ ఏరియా అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో కేవలం మనకు పెయింటింగ్ వర్క్ ఏదైతే ఉందో ఆ పెయింటింగ్ వర్క్ చేయించుకుంటే సరిపోతుంది. ఇంకేది అడిషనల్ ఇందులో రిపేర్ వర్క్స్ అంటూ ఏం లేవు. మేజర్గా బేసిక్ చిన్న చిన్న రిపేర్స్ మాత్రమే ఉన్నాయి, రీసేల్ విల్లా ప్రాపర్టీ కాబట్టి. ఇది మనకు సిట్అవుట్ బాల్కనీ ఏరియా. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి East facing villa. ఇంటర్నల్గా మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అరేంజ్ చేసుకోవాలి అనుకుంటే మనకు ప్రొవిజనల్ స్పేస్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న బెడ్రూమ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. మీకు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్లో మనకు బెడ్ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన storage space and attached washroom అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది గ్లాస్ పార్టిషన్తో షవర్ ఏరియా ఉందండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఉంది. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, సేఫ్ లాకర్స్ లాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. పర్సనల్ మన స్టోరేజ్ స్పేస్ లాగా మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్గా మనకు వార్డ్రోబ్ ఏరియా వచ్చేసి చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసినప్పటి నుంచి లాస్ట్ ఈ ప్రాపర్టీ జస్ట్ ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ వెకేట్ చేశారండి. ప్రాపర్టీ ఓనర్సే స్టే చేశారు. వీరు వేరే లొకేషన్లో ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని అక్కడికి మనకి షిఫ్ట్ అయ్యారండి. అండ్ ఈ ప్రాపర్టీని ప్రజెంట్ సేల్కి పెట్టారు. ఇప్పటివరకు అయితే టెనెంట్స్ స్టే చేయలేదు, ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేశారు. వారు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవ్వడం వల్ల మనకి ఈ ప్రాపర్టీ సేల్కి పెట్టారు. మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు హోమ్ థియేటర్ స్పేస్లో రిక్లైనర్స్ ఆల్రెడీ ఉన్నాయి. దాని తగ్గట్టుగానే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. ప్రొజెక్టర్ స్క్రీన్ కూడా మనకి ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. సౌండ్ సిస్టమ్ కూడా వాళ్ళు తీసుకెళ్ళలేదు. ఈ సెటప్ అయితే యాస్టీస్గా ఇలాగే వదిలేశారు. అండ్ మీకు ఇప్పుడు టెర్రస్ బాల్కనీ స్పేస్ ఏదైతే ఉందో అది మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. కంప్లీట్గా మన ground, first, second floor area మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది బార్ కౌంటర్ సెక్షన్ తగ్గట్టుగా ఇంటీరియర్ చేయించారండి. ప్రజెంట్ అయితే మనకి స్టోరేజ్ స్పేస్ లాగా యూజ్ చేస్తున్నారు. ఇది terrace balcony space, artificial grass తోటి మనకు మొత్తం కవర్ చేశారండి. టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు. కంప్లీట్ టెర్రస్ ఏరియా మీద మనకు సోలార్ ప్యానల్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.